హలో ఆస్పిరెంట్స్, అందరికీ welcome back to my channel. ఈ వీడియోలో ఏంటంటే అందరూ ఏపీ ఎకానమీకి ఏం చదవాలి సార్, ఏం చదవాలి సార్ అని అడుగుతూ ఉన్నారు. అందువల్ల నేను ఏంటంటే ఒక బుక్ అనేది ఆర్డర్ చేశాను. ఈ బుక్ అనేది ఓపెన్ చేద్దాము. ఈ బుక్ ఓపెన్ చేసి నెక్స్ట్ ఏంటంటే ఈ బుక్ అసలు ఏముంది దీంట్లో, ఇది ఏం బుక్ అవన్నీ నేను చెప్తాను. ఇది గ్రూప్ 2కి ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది మొత్తం మనం చూద్దాం, ఓకేనా? దానికి ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ AP economy written by ISN Raju. ఈ బుక్ అనేది నేను పెట్టిన ఆర్డర్ చూద్దామని. బట్ ఇక్కడ షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే మీకు చెప్పాలి, నేను ఇది చూశాక ఇది చూడండి, ఇది నేను ఇంగ్లీష్ మీడియం పెట్టాను. ఇక్కడ చూడండి, కావాలంటే ఇద్దండి, ఇంగ్లీష్ మీడియం పెట్టాను కదా. ఇంగ్లీష్ మీడియం పెడితే తెలుగు మీడియం వచ్చేసింది. ఏం చెప్పాలి చెప్పండి, తెలుగు మీడియం బుక్ వచ్చింది. బట్ ఓకే, ఇంకేం చేస్తాం, ఏదైనా ఒకటే కాబట్టి, మనకి రెండు ఒకటే కాబట్టి చూద్దాం ఇది గ్రూప్ 2కి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం అనమాట. సిలబస్ కాపీ ఇదిగోండి, సిలబస్ కాపీ. దీంట్లో మనం ఫస్ట్ చూడాల్సిన సిలబస్ చూడండి, structure of Indian economy, money banking, agriculture, industrial sector, services, Andhra Pradesh, AP economy అని. ఇది ఏపీ ఎకానమీ బుక్ కాబట్టి మనం చూడాల్సింది structure of Andhra Pradesh economy, public finance, agriculture, industrial service sector of AP, ఇవి చూడాలి. క్రాప్స్ కూడా ఏపీ. ఫస్ట్ యూనిట్ చూసినట్లయితే చూడండి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ నిర్మాణము, వృద్ధి, స్థూల రాష్ట్ర ఉత్పత్తి, రంగాల వారి వాటా మరియు రాష్ట్ర తలసరి ఆదాయం, ఓకేనా, జీడిపి అవన్నీ గురించి. బడ్జెట్ ఉంది 2023, 2023-24 ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఉంది దీంట్లో, ఓకేనా. 2024-25 రాలే, ప్రజెంట్ ఇది ఉంది ఈ బడ్జెట్. తర్వాత కేంద్ర ప్రభుత్వ ఆర్థిక మద్దతు, నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వ పన్ను మరియు పన్నేతర రాబడులు, నెక్స్ట్ విదేశీ ఆర్థిక సహాయ ప్రాజెక్టులు అంటే సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ కానీ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కానీ అవన్నీ దీంట్లో వస్తాయి. ప్రభుత్వ వ్యవసాయం మరియు రుణాలు, ఇది అగ్రికల్చర్ సంబంధించింది. విభజన అనంతరం అంటే బైఫర్కేషన్ యాక్ట్ తర్వాత ఏంది ప్రభుత్వం మనకి సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చే గ్రాంట్స్ కానీ, ఇప్పుడు రీసెంట్గా పోలవరం ఇస్తున్నారు కదా గ్రాంట్స్ 15,000 క్రోర్స్ అలాగా. అలాగే ఏంటంటే అట్లా ఇచ్చే గ్రాంట్స్ దేని గురించి అయినా ఉన్నాయా ఏంటి అనేది ఈ ఫస్ట్ యూనిట్లో మొత్తం ఉన్నాయి. సెకండ్ యూనిట్లో రాష్ట్ర వ్యవసాయం అగ్రికల్చర్ గురించి, ఇంకా cropping pattern, cropping rotation, loans, agriculture marketing గురించి, ఇరిగేషన్ గురించి మొత్తం ఈ యూనిట్లో ఉన్నాయి. చూడండి, యూనిట్ 2లో వచ్చి మనం చదువుకుంటాం కదా agriculture and allied sector in Andhra Pradesh అని చెప్పి, ఆ ఫిఫ్త్ యూనిట్లో ఉపయోగపడే యూనిట్ ఇది, అర్థమైందా? నెక్స్ట్ పరిశ్రమ అంటే సర్వీసెస్, ఇండస్ట్రీస్, రాష్ట్ర సేవాంగ సర్వీసెస్, ఈ మూడు అగ్రికల్చరు, సర్వీసెస్, ఇండస్ట్రీ, ఈ మూడు చదవాలి మనం. ఓకేనా? ఈ మూడు. నెక్స్ట్ యూనిట్ 3లో రాష్ట్ర ప్రభుత్వ పథకాల స్కీమ్స్ గురించి, వాటి బెనిఫిట్స్ గురించి, నెక్స్ట్ న్యూ డిస్ట్రిక్ట్స్ చేంజ్ అయింది కదా వాటి గురించి, నెక్స్ట్ బైఫర్కేషన్ యాక్ట్ గురించి కూడా ఉంది. అట్లా యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 మూడు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 మూడు ఉన్నాయి, మనకి ఉపయోగపడేది అనమాట. బట్ ఏంటంటే మనం చూడాల్సింది ఎలా రాశారు ఏంటి అంటే, టాపిక్ ఓకేలే కానీ బట్ ఎలా రాశారు, అర్థమయ్యే విధంగా ఉందా లేకపోతే ఏంటి. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంటే మన ఎకానమీ గురించి స్టార్టింగ్ జీడిపి అంటే ఏంది అనేది డీటెయిల్గా రాశారు చూడండి. జిఎస్డిపి, గ్రాస్ వాల్యూ యాడెడ్ అని అంటారు. ఇట్లా కొంచెం బాగానే ఉంది. అంటే కొంచెం డేటా వైజ్ నా ఎక్స్పీరియన్స్ పరంగా ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి కొన్ని. చూడండి, జిఎస్డిపి అనేది ఇంపార్టెంట్ స్టేట్ కదా, ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు ఏంది అవి కూడా ఉన్నాయి డీటెయిల్గా ఎగ్జాంపుల్తో పాటు. ఇదంతా ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ బుక్ అనేది ఎలా ఉంది అసలు, ఇది మనకు ఓకేనా, ఎగ్జామ్స్కి సరిపోతుందా సరిపోదా అనేది చాలామంది డౌట్ ఉంది ఏపీ ఎకానమీ. అందువల్ల అందరూ ఈ బుక్ బాగుంది చూద్దాం అంటే నేను కూడా చూద్దాం అసలు ఎలా ఉంది, దీంట్లో ఏ టాపిక్స్ ఉన్నాయి, ఎట్లా కవర్ చేశారు, బాగా రాశారా రాయలేదా అనేది చూస్తున్నాను అనమాట. బడ్జెట్ గురించి చూసారా, revenue receipts, revenue expenditure, capital receipt, capital expenditure సంబంధించి. అట్లా మన స్టేట్ కూడా, సెంటర్ కాకుండా స్టేట్ కూడా ఉంది చూడండి, దేనికి ఏంది ఎంత పర్సంటేజ్ ఎంత కేటాయించారు అవన్నీ ఉన్నాయి డీటెయిల్గా. ఓవరాల్గా నేను ఫస్ట్ టైం చూడడం ఈ బుక్, బట్ నాకు ఒక చూడండి 15th finance commission గురించి, ఇన్కమ్ డిస్టెన్స్ గురించి కానీ 45% అట్లా ఉన్న పారామీటర్స్, ఇది ఎగ్జామ్లో కూడా అడిగారు క్వశ్చన్. అట్లా ఇప్పుడు మన 16th finance Arvind Panagariya వస్తుంది కదా, దాని గురించి ప్రజెంట్ అయితే లేదు, కానీ 15th finance commission already 2026 దాకా ఉంది కాబట్టి ఇదే చదవాలి మనం. ఎంత ఏంటి మన ఆంధ్రాకి ఏమైనా వచ్చే ఉందా లేదా అట్లాంటి ఏమైనా వచ్చినాయి చూద్దాం ఆగండి. అంటే వాటి గురించి ఇన్కమ్ డిస్టెన్స్ అంటే ఏంది, డెమోగ్రఫీ పర్ఫార్మెన్స్ అంటే ఏంది, ట్యాక్స్ ఎఫర్ట్స్ అంటే ఏంటి అనేవి రాష్ట్రాల వారి ర్యాంకులు కూడా ఇచ్చినారు. ఆంధ్రప్రదేశ్ 9వ ర్యాంక్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కూడా ఇచ్చినారు, మనం అది చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ కేటాయింపులు ఇచ్చారు చూడండి, ఇది ఇంపార్టెంట్. కేటాయింపులు మనకి దేంట్లో ఎంత కేటాయింపులు, ఇవి కూడా ఏంటంటే ఒక ఐడియా రావాలి మనకి. టోటల్ ఎంత, టోటల్ చూసుకోవాలి చూడండి, 2,34,103. ఓకేనా? ఇట్లాగా పర్లే ఫ్రెండ్స్, ప్రాజెక్ట్స్ గురించి బాగానే ఉంది బుక్. బట్ ట్విస్ట్ ఏంటంటే నాకు ఇంగ్లీష్ అయితే ఇంకా బాగా కంఫర్టబుల్. నేను ఇది రిటర్న్ చేసి ఇంగ్లీష్ అనేది తీసుకుందాం అని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ బుక్ అనేది చాలామందికి డౌట్ కదా, అందువల్ల చేస్తున్నాను నేను. ఆంధ్రప్రదేశ్ నీటి పారుదల ఏమేమి ఉంటాయి ఏంటి పథకాలు, ముఖ్యం పట్టిసీమ పథకాలు, శ్రీకృష్ణదేవరాయ గాలేరు ప్రాజెక్ట్స్ గురించి కూడా, ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గురించి డయాగ్రామ్స్ కూడా ఇచ్చినారు చూడండి. ఎన్జిటి సింబల్ ఏంటి ఏంటి అది కూడా కొంచెం పర్లేదు బాగానే ఇచ్చినారు చూడండి. స్థానాలు మన యొక్క ఏ యొక్క ఎక్కడ ఏ స్థానాలు ఏంటి, మనం దేంట్లో ఎన్నో స్థానాలు అని చెప్పి ఇరిగేషన్ సంబంధించి అగ్రికల్చర్ సంబంధించి కూడా వాస్ట్గానే కవర్ చేశారు. ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ ఇది చాలా important exam. Food processing policy ఇది యూపీఎస్సీ కూడా ఉంది, యూపీఎస్సీ లెవెల్ టాపిక్ ఇది. ఇట్లా వాటి గురించి చూసుకోవడం, పాడి పరిశ్రమ, అట్లా యూనిట్ వైజ్ నీట్గానే చూడండి డయాగ్రామ్స్తో పాటు బాగానే ఇచ్చారు. చదవచ్చు ఫ్రెండ్స్, ఈ బుక్ చదవచ్చు. బట్ ఇది ఎప్పటి వరకు ఏంటి అని చూసుకొని తర్వాత మళ్ళీ మంత్స్ కరెంట్ అఫైర్స్ మనం అప్డేట్ చేసుకోవాలి. ఇది ఎప్పటి వరకు ఉన్నాయి ఏంటి చూసుకొని తర్వాత మంత్స్ కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది ఎగ్జామ్కి. నేను ఇదంతా ఒకసారి చూశాక మళ్ళీ చూడండి జిల్లాల వైజ్ కూడా ఇచ్చినారు. కర్నూలు జిల్లాలో ఏమేమి ఉన్నాయి, అనంతపురం జిల్లాలో ఏమేమి ఉన్నాయి, వైఎస్ఆర్ జిల్లాలో ఏమేమి ఉన్నాయి, అట్లాగా జిల్లా వైజ్ కూడా మన ఆంధ్రప్రదేశ్ గురించి వ్యాస్ట్గా లాస్ట్లో ఇచ్చున్నారు చూడండి కావాలంటే. ఓకేనా? బుక్ అంతా మీకు ఓవరాల్ వ్యూ చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైం చూడడం ఫాస్ట్గా చెప్తున్నాను అనమాట. పావర్టీ డేటా కూడా ఇచ్చినారు, నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే 5 ప్రకారం చూడండి. National family head count ratio కానీ పావర్టీ ఇంటెన్సిటీ రెండు చూసుకోవాలా. నెక్స్ట్ ర్యాంకింగ్ చూడండి, ర్యాంకింగ్ మన ఆంధ్రాలో ర్యాంకింగ్ కూడా ఇచ్చినారు, అర్థమైందా? ఆంధ్రాలో ర్యాంకింగ్ కూడా ఏ యొక్క డిస్ట్రిక్ట్స్ ఏంటి పరిస్థితి అని. పునః India's multi dimensional poverty index NITI Aayog release చేస్తుంది. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. అంటే పావర్టీ అన్ఎంప్లాయ్మెంట్ వాటి గురించి ఇది. ఓకే ఫ్రెండ్స్, బుక్ అనేది బాగానే ఉంది, నేను సజెస్ట్ చేస్తున్నా, చదువుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చూడడం బుక్ సజెస్ట్ చేస్తున్నాను, నేను కూడా చదవచ్చు. ఓకేనా? ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ చదవండి, తెలుగు వాళ్ళు తెలుగు చదవండి. నేను తెలుగు చదవచ్చు కానీ బట్ ఇంగ్లీష్ మోర్ కంఫర్టబుల్. నేను చాలా ఫాస్ట్గా అర్థం చేసుకోగలుగుతా, విత్ ఇన్ 1 డేలో కంప్లీట్ చేయగలుగుతా బుక్. నేను అంత ఫాస్ట్గా చదవగలను అనమాట. నేను రిటర్న్ చేసి ఇంగ్లీష్ బుక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే చూడండి, ప్రైస్ కూడా 549, బట్ 600 అది తీసుకున్నారు నాకు షిప్పింగ్ ఛార్జెస్ అంతా కలిపి 630 చూడండి, అంతా కలిపి 639 రూపీస్ అయింది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.